ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. 9726876579కి నమ్మకంతో కాల్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శత్రు బాధలన్నీ మాయం. వెల్లుల్లి రహస్య తాంత్రిక పరిహారం. వెల్లుల్లితోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మనకున్నటువంటి శత్రువుల బాధల నుంచి, అలాగే ఆర్థిక సమస్యల, అప్పుల బాధల నుంచి, అన్ని రకాలుగా ఎలాంటి సమస్యలు అయినా సరే వాటి నుంచి పూర్తిగా బయటపడేసేటువంటి ఒకే ఒక్క రహస్యమైనటువంటి వెల్లుల్లితో చేసేటువంటి తాంత్రిక పరిహారం ఇది. వెల్లుల్లి అనేది ఎంతో శక్తివంతమైనది. మనకు నిత్యావసర వస్తువుల్లో మన వంటింట్లో దొరికేటువంటి వస్తువు ఇది. ఈ వెల్లుల్లి ఏంటంటే మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే వంట పరంగా, ఆరోగ్యపరంగా మనకి ఎంత శక్తి ఇస్తుందో అలాగే మనకు పరిహారంగా కూడా అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్పడం జరిగింది. మనకు శత్రువులు ఉంటూ ఉంటారు కదా, అంటే అసలు మన ప్రమేయం లేకుండానే మనం అంటే ఎందుకో కొంతమందికి గిట్టకుండా ఉంటాం. ఒక్కొక్కరికి నచ్చము, మనం మాట్లాడినా వారికి నచ్చదు, మనం ఏ పని చేసినా నచ్చదు. ఎందుకో ఊరికనే మన మీద పగ పెంచుకుంటూ, ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకొని ఏంటంటే మనల్ని ఏదైనా ఇబ్బందులు పెట్టాలని చూడటము, మన మీద చాడీలు చెప్పటము, లేనిపోని నిందలు వేయడము, ఇట్లా కక్ష పెంచుకుంటూ ఉంటారు. అసలు మనం ఏమన్నా వాళ్ళని చేశామా అంటే ఏమీ ఉండదు. మనం మంచిగా ఏదైనా ఒక మాట చెప్పినా కూడా అందులో కూడా తప్పులు వెతికి అట్లా శత్రువులుగా తయారవుతూ ఉంటారన్నమాట. ప్రత్యేకంగా మన ఇంటి మీద దృష్టి, మనుషుల మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇలా నరదృష్టి, శత్రుత్వము, శత్రువుల యొక్క బాధ అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఇలా ఎన్నో రకాలుగా ఏంటంటే మానసికంగా మనలో మనమే నలిగిపోతూ ఉంటాం. మనకు తెలియకుండానే మనం సమస్యల ఊబిలో కూరుకుపోతూ ఉంటాం.
కాబట్టి ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వెల్లుల్లితో చేసే పరిహారం అనేది చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఈ పరిహారం చేసి ఇలా చేశామని చెప్పేసి ఎవరికీ చెప్పకూడదు. రహస్యంగా చేసుకునేటువంటి పరిహారం ఇది. ఒకవేళ దానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా దిగిపోతుంది మీరు అలా చెప్పారంటే. కాబట్టి ఈ వెల్లుల్లి పరిహారం అనేది ఇలా చేసుకోండి. వెల్లుల్లి అంటే దుర్గాదేవి స్వరూపం. ఈ వెల్లుల్లి మనకు శత్రువులను కూడా మిత్రులుగా చేస్తుంది. ఒకవేళ శత్రు బాధలు ఏవైనా ఉన్నా కూడా ఆ శత్రువులు కూడా మనల్ని అర్థం చేసుకుని వాళ్ళు కూడా మనకు మిత్రులుగా మారడానికి ఈ వెల్లుల్లి పరిహారం అనేది అంత అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళు మిత్రులుగా మనకు మారరు, అస్సలు వాళ్ళకి మనకి మాటలు లేవు, ఇంకా జీవితంలో వాళ్ళు మారరని చెప్పి కూడా వేస్ట్ అనుకుంటారు. సరే, అలా మారకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు మన జీవితం మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించిన, ఒకవేళ మన మీద మన ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించిన, అంటే వాళ్ళు నాశనం అయిపోవాలని అలాంటివి చేపించినప్పుడు అవి కూడా మనల్ని తాకకుండా వాళ్ళు చేపించిన ప్రతిదీ కూడా వారిది వారికి తిప్పు కొట్టేట్లుగా చేయడానికి ఈ వెల్లుల్లి పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా వారి యొక్క చెడు కన్ను దృష్టి ఉంటుంది కదా, ఆ దృష్టి కూడా అనేది మన మీద పడకుండా ఉండడానికి, వారు ఏడుపులు ఏవైనా ఉంటే వారిది వారికే తగిలేటట్టుగా తిప్పి కొట్టేయడానికి ఈ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి రుణ బాధల నుండి కూడా, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, మీకు ఉన్నటువంటి దారిద్ర్యపు బాధల నుంచి అన్నిటినీ కూడా తీసేసి మనకు కాలం అంతా కూడా అనుకూలంగా మారేటట్లుగా చేస్తుంది ఈ పరిహారం. ఒక్కోసారి ఏంటంటే ఏది చేసినా కూడా ప్రతిదీ వ్యతిరేకంగా వికటిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు జీవితంలో చాలా విరక్తి పుడుతుంది. అలాంటివన్నీ కూడా పోయి ప్రతిదీ కూడా మనకు అనుకున్నవి అనుకూలంగా మారాలి. ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకి చక్కగా ఈ పరిహార రూపంలో ఆ తల్లి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. మనకంతా మంచి జరగాలి అని చెప్పేసి ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఈ పరిహారంని కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వెల్లుల్లిని కొంతమంది చిన్న ఉల్లిపాయలు అంటారు, అలాగే వెల్లుల్లిపాయలు అని కూడా అంటారు, మరి కొంతమంది తెల్ల ఉల్లిపాయలు అంటారు. ఇలా ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో పేరుతో ఈ వెల్లుల్లిని పిలుస్తూ ఉంటారు. ఈ వెల్లుల్లి రెబ్బలని మనం మసాలా కూరల్లో వాడుతూ ఉంటాం. ముఖ్యంగా చికెన్లో, మటన్లో, నాన్ వెజ్లో, కర్రీస్లో, బిర్యానీస్లో అవ్వచ్చు. ఇలా మనకి వెల్లుల్లిపాయ లేకపోతే అసలు వంట పని అవ్వదు.
వెల్లుల్లిపాయ వేస్తే ఏంటంటే కర్రీ టేస్ట్ అంత బాగా వస్తుంది అన్నమాట. అలా కూరల్లో వెల్లుల్లి లేకపోతే కూర అస్సలు అవ్వనే అవ్వని అని చెప్పుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా ఈ వెల్లుల్లిపాయ ఉండాల్సిందే. ఈ వెల్లుల్లిపాయ ఏంటంటే చాలా ఘాటుగా ఉంటుంది. అంటే మనము పొట్టు వలసిన పోవడానికి ఎప్పుడన్నా గోరు యూజ్ చేసి పొట్టు వలిచినప్పుడు కూడా మనకి ఆ గోరు కానీ ఆ వేలు కానీ కాసేపు బాగా కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ వెల్లుల్లిపాయలు అనేది అంత ఘాటుగా ఉంటాయి, అంత పవర్ వీటికి ఉంటుంది. అలాగే మనకి పరిహారంగా కూడా శత్రువుల్ని కానీ, మనకి ఎవరైనా ఇబ్బందులు పెట్టే వాళ్ళని కానీ, అలాగే మనకి ఒక్కోసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు. అలా ఈ యొక్క గ్రహాలు కూడా మనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇలా ప్రతి దాన్ని కూడా ఈ వెల్లుల్లిపాయ అనేది మనకు అనుకూలంగా మారుస్తూ ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లిపాయ వచ్చేటప్పటికి మనకి ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక్క వెల్లుల్లిపాయ రెబ్బ ఉంటుంది కదా, అది తీసుకోండి చాలు. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే చక్కగా దానిపైన ఉన్న ఆ పొట్టును తీసేసుకోవాలి. పొట్టు అంటే వెల్లుల్లి రెబ్బ మీద ఉండే ఫీల్ కాదన్నమాట. మీరు ఆ పొట్టును అలాగే ఉంచేసి పరిహారం చేస్తే ఆ పరిహారం అనేది అంతగా పని చెయ్యదు. ఎందుకంటే మనకి ఆ పైన ఉన్నటువంటి పొట్టు అడ్డు వస్తుంది. కాబట్టి మనం శుభ్రంగా ఆ పైన ఏదైతే పొట్టు ఉంటుందో అంతా వలిచేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉండేలాగా ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బ కూడా మంచిగా ఉండాలి. కట్టయి ఉండడం కానీ సరిగ్గా లేకపోవడం కానీ అలా ఉండకూడదు. మంచిగా ఒక ఫ్రెష్గా ఉన్నటువంటి వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఈ శనివారం ఏదైనా కూడా ఒక శనివారం రోజు చేసుకోవడం వలన మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. శనివారం మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి, అంటే సుమారు సాయంత్రం 6 గంటల ప్రాంతం నుంచి రాత్రి 11 గంటల వరకు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఏ శనివారం అయినా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంకా మీరు కావాలనుకుంటే అమావాస్య తిథిలో కూడా చేసుకోవచ్చు, పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. ఇలా ఈ పరిహారాన్ని ఈ రోజుల్లో చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితం అనేది అందుతుంది ఈ వెల్లుల్లి వల్ల. ఈ వెల్లుల్లిపాయ రెబ్బని ఒకటి తీసుకొని శనివారం రోజు ఏంటంటే మనం చాలా వరకు కూడా నియమాలను పాటిస్తూ ఉంటాం. శనివారం రోజున చాలా మంది కూడా మంచిగా ఉపవాసం చేస్తూ ఉంటారు. శనివారం రోజున ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు నాన్ వెజ్ అనేది తినరు. కాబట్టి శనివారం రోజున మనకు ఉన్నటువంటి శని సమస్యలను, శని దోషాలను, ఏలినాటి శని అలాగే శత్రు బాధలను తొలగించుకోవడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసే రోజున నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదు.
అలాగే నాన్ వెజ్ అనేది ఇంట్లో కూడా వండకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా స్నానం చేసిన తరువాత ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా తరచూ గొడవలు ఎందుకు వస్తాయో తెలియదు కదా, చాలా వరకు జరుగుతూ ఉంటాయి. ఒకరంటే ఒకరికి అస్సలు గిట్టదు. ఒక్కోసారి ఏంటంటే మీరు ఉద్యోగం చేసే చోటు కావచ్చు, వ్యాపార స్థలాలు దగ్గర శత్రువులు తయారయ్యి అక్కడక్కడే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. అంటే మనం బయటపడలేని స్థితి అనేది క్రియేట్ అవుతుంది. అలాంటి చెడు అంతటిని కూడా తీసేసుకోవడానికి, అలాగే మనకు డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావడానికి, మానసికంగా మనకు ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోవడానికి చక్కగా ఈ వెల్లుల్లి రెబ్బను తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, దీంతో పాటుగా మనకి మేకు ఉంటుంది కదా, గోడలకు కొట్టేటువంటి ఇనుప మేకు, ఆ మేకును కూడా ఒకటి తీసుకోవాలి. ఈ మేకు ఏంటంటే మనకున్నటువంటి చెడుని, దారిద్ర్యాన్ని ఇలాంటివన్నీ తొలగించడానికి ఈ ఇనుప మేకు అనేది బాగా పనికి వస్తుంది. ఒక చిన్న మేకు చాలు, దానిని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బని మనం శుభ్రంగా పొట్టు అనేది అంటే పైన ఫీల్ అనేది తీసేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బని తీసుకుని తర్వాత మీరు ఏం చేస్తారంటే బ్లాక్ కలర్ పెన్ను కానీ లేదా బ్లాక్ కలర్ స్కెచ్ కానీ తీసుకోవాలి. లేదా ఇంకా ఐబ్రోస్ పెన్సిల్ అయినా ఉంటుంది కదా నలుపు రంగు, ఇట్లా వీటినైనా తీసుకోండి. ఒక పెన్ను తీసుకుని దాని మీద మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పేరు రాయాలి. మీకు శత్రువులు ఎవరు లేరు అనుకోండి, వారి గురించి అస్సలు మీకు తెలియదు అనుకోండి, చాలా మందికి తెలియదు కదా. అప్పుడు మీరు చక్కగా దుర్గాదేవిని తలుచుకొని లేదా మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని, మీకు డబ్బు పరంగా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్య తీరిపోవాలి, మాకింత డబ్బు కావాలి అని చెప్పేసుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ సమస్యను బాగా చెప్పాలి అని, అంటే ఇది ఆ సమస్య ఏదైతే ఉందో అది పోవాలి అని చెప్పుకొని రాయండి. సింపుల్గా ఆ వెల్లుల్లి రెబ్బ మీద రాసుకొని వారి పేరు అనుకోండి, అంటే ఆ మీరే అనుకోండి, మీ పేరును రాయండి. దాని మీద బ్లాక్ స్కెచ్తో రాయండి. మీకు డబ్బుకు సంబంధించి సమస్య ఉందనుకోండి, డబ్బు అని చెప్పి అక్కడ దానిపైన బ్లాక్ కలర్ స్కెచ్ తోటి రాసేయండి. ఆ విధంగా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని మీ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఆ రోజున చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చక్కగా దేవుడి ముందు కూర్చొని మనస్ఫూర్తిగా మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకోవడం ఒకవేళ కుదరదు, మాకు ఆ టైంలో చేయడానికి కుదరలేదు అని అంటే మామూలుగానైనా సరే సంకల్పం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెల్లుల్లికి కూడా ప్రకృతి యొక్క శక్తి, దైవశక్తి కూడా పుష్కలంగా ఉంటాయి. వెల్లుల్లి దుర్గాదేవి స్వరూపం కాబట్టి చక్కగా మీరు మామూలుగానైనా సరే సంకల్పం చెప్పుకోండి.
శత్రువుల పేరు ఏదైనా రాశారు అనుకోండి, వాళ్ళు మాకు మిత్రులుగా మారాలి, మాకు వాళ్ళకి ఏదైనా గొడవలు ఉంటే అవి పోవాలి, వారి వల్ల మాకు ఇబ్బందులు జరిగేటట్లుగా ఉన్నాయి, అలాంటివి ఏవి కూడా జరగకూడదు అని చెప్పేసి మీరు వాళ్ళు మాకు అనుకూలంగా మారాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. లేదా డబ్బు గురించి అనుకోండి, అప్పులు ఏదైనా ఉంటే తీరిపోవాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము బాగా సంపాదించుకోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మంచి వివాహం అనేది త్వరగా జరగాలి అని చెప్పేసి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అంటే మంచి ఉద్యోగం రావాలి, మా జాతకంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా పోవాలి అని మీకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఆ సంకల్పం అనేది మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ వెల్లుల్లి రెబ్బను మీ తల చుట్టూ ఇటువైపు 3 సార్లు అటువైపు 3 సార్లు తిప్పుకోండి. అంటే కుడివైపుకి ఎడం వైపుకి 3 3 సార్లు దిష్టిలాగా తీసేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మేకు ఉంది కదా, ఈ మేకు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇనుప మేకు, దానిని తీసుకుని మీ సమస్య అనేది వెల్లుల్లి రెబ్బ మీద రాస్తారు కదా, ఆ సమస్య తీరిపోయింది లేదా మీకున్న ఏదైనా సమస్య అవ్వచ్చు, దాని మీద మీరు తీసుకున్న ఇనుప మేకును గుచ్చేసేయాలి. ఆ వెల్లుల్లిలో ఈ ఇనుప మేకుని గుచ్చాలి అన్నమాట. కరెక్ట్గా మనం ఎక్కడైతే రాస్తామో అలా దాని మీద మధ్యలో వచ్చేటప్పటికి ఇలా అంటే మధ్యలో మనం రాసి ఉంటాం కదా దానిపైన, ఆ ఇనుప మేకును కరెక్ట్గా వెల్లుల్లికి మధ్యలోనే గుచ్చాలి. మనం ఎక్కడైతే రాసామో అక్కడ వెల్లుల్లి రెబ్బ మీద పైన ఉన్నటువంటి ఫీల్ మాత్రం తీసేయాలి. పైన పొట్టు ఉంటే మాత్రం మీరు చేసిందంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి చక్కగా పొట్టు అంతా తీసేసి దాని మీద శత్రువు పేరు అయితే శత్రువు పేరు, లేకపోతే మీ సమస్య డబ్బు గురించి అయితే డబ్బు గురించి, ఇలా ఏదైనా కూడా మీకు అప్పు ఉంటే అప్పు తీరిపోవాలని మీకు ఏ సంకల్పం ఉందో చెప్పుకొని బ్లాక్ కలర్ స్కెచ్ తోటి బ్లాక్ కలర్ పెన్ను తోటి కానీ సింపుల్గా రాసేసి ఇక మీరు ఇనుప మేకును తీసుకుని మీరు రాసిన వెల్లుల్లి రెబ్బలో ఆ మేకుని గుచ్చాలి. మనం వెల్లుల్లి మీద పేరు రాస్తాం కదా, అలా ఆ మధ్యలో ఇనుప మేకుని గుచ్చాలి. అలా గుచ్చేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని తర్వాత మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకున్న తర్వాత ఇక దాన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి బయట చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టు దగ్గర కానీ మొక్కల దగ్గర కానీ లేదా కాస్త ఖాళీ ప్రదేశంలో కానీ ఉంటే కొంచెం గొయ్యిలాగా తీసేసి, అంటే మన దగ్గర పార లాంటివి ఉంటాయి కదా, సో వాటితో కొంచెం గొయ్యిలాగా తీసేసి ఈ వెల్లుల్లి రెబ్బ మనం రాసి ఉంటుంది కదా దానిని అందులో పెట్టేసి మళ్ళీ ఎవరికి కూడా కనిపించకుండా మట్టిని వేసేయాలి. దాని మీద అలా మట్టి వేసేయడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో ముందు ఆ బాధలు అనేవి నశించిపోతాయి. వారు మనకు చేసేటువంటి చెడు అంతా కూడా నశించిపోతుంది. అలాగే మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యని మనం అందులో పాతి పెట్టినట్లు. ఇక ఆ సమస్య మన దరి కూడా చేరదు. మట్టిలో పాతి పెట్టేశాం, ఇక అది అంతటితో తీరిపోయింది. అలాగే మీకున్న సమస్యలు అనేవి దానికి సంబంధించినవి రాకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ శత్రువులు మీకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనుకోండి, 2-3 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని దాని మీద మీరు ఇలాగే రాసేసి అలా గంటలో పాతి పెట్టేయాలి. ఒక్కోరికి ఒక్కో శత్రువు పేరు మీద ఒక్కో వెల్లుల్లి రెబ్బ తీసి ఆ పేర్లు అన్నది రాయాలి. ఒక వెల్లుల్లి రెబ్బ మీద ఇద్దరు ముగ్గురు పేర్లు కానీ, ఒక దాని మీద 2-3 సమస్యలు కానీ రాయకూడదు. వెల్లుల్లి మనకు పెద్దగా ఖర్చు కూడా అవ్వదు కదా. ఇప్పుడు ఇద్దరు శత్రువులు ఉన్నారనుకోండి, 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మీ సమస్య రాసేయాలి. అలాగే 2-3 మేకులు గుచ్చేసి గుంత తీసి వాటిని పాతి పెట్టేయాలి. మాకు ఉన్న సమస్య అంతా పోవాలి అని చెప్పేసి, లేదా డబ్బుకు సంబంధించి అయినా సరే ఇలా ఏదైనా 2-3 సమస్యలు ఉన్నా 2-3 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని అలా పాతి పెట్టేసుకోవచ్చు. లేదు మీకు ఒకటే సమస్య ఉందనుకోండి, చక్కగా ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకుని ఆ సమస్య రాసామా, శత్రువు పేరు రాసామా, మేకు గుచ్చామా, చిన్న గొయ్యి తీసి దాంట్లో పాతి పెట్టామా, మన సమస్య అంతా కూడా పోయింది అని చెప్పేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని మీ ఇంటి లోపలికి వచ్చేసి ప్రశాంతంగా ఉండండి. తద్వారా మీకున్నటువంటి సమస్య అంతా కూడా తొలగిపోతుంది. ఆ చెడు అంతా కూడా పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది. ఇక శత్రువుల వల్ల వాళ్ళు ఏదైనా చెడు చేసినా వాళ్ళు మిత్రులై అయినా పర్వాలేదు, కానీ అలాగే మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు కూడా మిత్రులుగా మారిపోతారు. లేదు వాళ్ళు అర్థం చేసుకోరు అని అనుకోండి, వాళ్ళు ఒకవేళ ఏదన్నా ప్రయత్నాలు చేసినా, అంటే మీ మీద చెడు ప్రయోగాలు చేసినా అవి మీ దగ్గరకు రావు, అలాగే మిమ్మల్ని తాకలేవు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ కూడా చెయ్యలేరు. అంత పవర్ఫుల్గా ఈ వెల్లుల్లి పరిహారం అనేది పనిచేస్తుంది. మిత్రులుగా మారితే బాధ లేదు, అలాగని శత్రువులుగా మారే అవకాశం అయితే ఉండదు, మీ పైన ఏమి ప్రయోగించలేరు. అలాగే మీకు ఏదైనా అప్పుల బాధ ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి చక్కగా మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి మానసికంగా దృఢంగా ధైర్యంగా సంతోషంగా ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మిమ్మల్ని కుబేరులుగా మార్చేటువంటి శక్తి కూడా ఈ పరిహారానికి ఉంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఇలా చేశామని చెప్పి పొరపాటున కూడా ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ చెబితే మాత్రం చేసిందంతా కూడా వృధా అయిపోతుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి ఎవరికీ చెప్పకండి. చక్కగా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేసుకొని మీకున్నటువంటి సమస్యల నుంచి, శత్రువుల నుంచి, రుణ బాధల నుంచి, ఇలా అన్నింటి నుంచి కూడా బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ బంధువులకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియో మీ వరకు చేరాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.